ఈ మధ్య రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న రాజకీయ నిర్ణయాల వల్ల జరుగుతున్న ప్రజామోదానికి, నిర్ణయాల వల్ల ప్రజల్లో లభిస్తున్నటువంటి ఆదరణకి తెలుగుదేశం పార్టీ బెంబేలెత్తుతుంది. తెలుగుదేశం పార్టీలో నాయకులు కంపిస్తున్నారు అని అంటానికి ఒక నిదర్శనం ఈరోజు ఈనాడులో పెత్తందారీ పోకడ అనే ఒక శీర్షిక రాశారు. పెత్తందారీ పోకడ అనే ఒక శీర్షిక రాశారు. పెత్తందారులుగా ఇంతకాలం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాలని బానిసలుగా చూసినటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు. వారు చెప్పే దాంట్లో ఎన్టీ రామారావు వారు పార్టీ పెట్టిన సమయంలో బీసీలు ఎన్టీ రామారావు గారి పట్ల ఆకర్షితులయ్యారు. వారు వేసిన సినిమాలో వేషాలకి వారిలో కొంత ప్రజాసేవ చేయాలనే ఒక తృష్ణ, పేదవాడి ఆకలి కోసం ఆయన ఏమైనా ఆలోచన చేసి ఉంటారు. కానీ ఇది మోసపూరిత తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు గారిని పదవి నుంచి దించినప్పుడు చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేసిన ప్రతి నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు చేసిన మోసంలో వాటాదారుడే. యనమల రామకృష్ణుడు అవ్వచ్చు, అచ్చెన్నాయుడు అవ్వచ్చు, ఈనాడు ఉన్నటువంటి నాయకులు అవ్వచ్చు, లేదా అయ్యన్న పాత్రుడు, బండారు సత్యనారాయణ ఇత్యాది వారందరూ కూడా చంద్రబాబు నాయుడు మోసం, చంద్రబాబు నాయుడు చేసిన మోసంలో వారు కూడా వాటాదారులే. ఇంతకాలం ప్రజల్ని రకరకాలుగా మోసం చేస్తూ వారు చేసిన మోసాలు పక్కవారిపై నెట్టి ప్రజల దృష్టిని మరల్చటం ద్వారా అధికారం పొందినటువంటి దాఖలాలు ఉన్నాయి. కానీ ఈరోజు అది సాధ్యం కాదని తెలిసిపోయింది. రాజకీయ వ్యూహంలో జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలకి వాళ్ళలో భయం పుట్టింది అనేటువంటిది వాస్తవ విషయం. అందుకే ఈరోజు వారు రాజకీయ భాష కాకుండా ప్రజాస్వామ్యవాదులు బాధపడే భాష, ప్రజాస్వామ్యవాదులు బాధపడే భాషను వారు వాడారు. సాక్షాత్తు 151 స్థానాల్లో ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుండబెట్టినటువంటి వ్యక్తి పట్ల ఎవరైతే బండారు సత్యనారాయణ లేకపోతే అచ్చెన్నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో అది ప్రజా జీవితంలో ప్రజాస్వామ్యవాదులు ఎవ్వరు కూడా హర్షించదగినది కాదు, హర్షించరు కూడా. మైనారిటీ సామాజిక న్యాయం ఈ పదానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అనే పదానికి అర్థము పరమార్థము చెప్పింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే గతంలో వారు ఎప్పుడూ కూడా వీరిని, ఈ వర్గాల వారిని, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల వారిని బానిసలుగా చూశారు, బాధితులను చేశారు, బాధతో బ్రతికేటట్టుగా చూశారు. ఎందుకు? వీళ్ళ బాధలో ఉంటేనే, ఈ వర్గాలు బాధలో ఉంటేనే పెత్తనదారుల దగ్గరకు వెళ్ళి వాళ్ళ అవసరాలకి దేహి అని చేయి చేస్తారు, వారు చెప్పినట్టు వింటారు అనేటువంటి వీరి నమ్మకం. ఒక్క స్ట్రోక్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నది, ఒక్క స్ట్రోక్ ఏ పేదవాడు పెత్తందారి దగ్గరకు వెళ్ళి యాచించకుండా, ఆశించకుండా, చేయి చాయకుండా తన అవసరాన్ని మనసులో తలస్తే ప్రతి నెల దానింటికి ప్రభుత్వం నుంచి బాధ్యతగా తన అవసరాలు తీర్చేటువంటి ధనాన్ని పంపుతున్న విధానం. గతంలో మీరు ఏదైనా ఒక స్కీమ్ని రచించి మీ స్కామిస్టుల చేత, మీ స్కామిస్టులు కార్యకర్త నుండి నాయకుడి వరకు కూడా స్కామే, దోపిడీ చేసిన విధానం ఉంది, దోపిడీ చేసిన విధానం ఉంది. అంటే రైతులకు డబ్బు పంచాలంటే దోపిడీ, వితంతువుకి పెన్షన్ ఇవ్వాలంటే దోపిడీ, వృద్ధులకు పెన్షన్ ఇవ్వాలంటే దోపిడీ. ఏ రోజు ఇస్తావో తెలియదు. నేను అడుగుతున్నాను, ఈ రాష్ట్రంలో పేదవాడి ఆరోగ్యం గురించి ఎప్పుడైనా ఆలోచించావా? 94 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడిని నీ తెలుగుదేశం నాయకులు అడగండి, అయ్యా ఈ రాష్ట్రంలో పేదలున్నారు, ఆ పేదల యొక్క ఆరోగ్యం కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటిది, పేదల ప్రాణాలకు విలువ ఉంది అనేటువంటి ఆలోచన ఏ రోజునైనా మీరు చేశారా? లేదే. ఆ రోజు మీ నాయకుడు ఏమన్నాడు? సిగ్గుమాలిన మాట అన్నాడు. ఆరోగ్యశ్రీని రాజశేఖర రెడ్డి ప్రవేశపెడితే కార్పొరేట్ హాస్పిటల్ బాగు కోసం అన్నాడు. కనీసమైనటువంటి ఆలోచన చేయలేదే. అదే ఆరోగ్యశ్రీ 2300 ప్రొసీజర్స్ ఉంటే 1000 ప్రొసీజర్స్కి తగ్గించేసి ఆసుపత్రుల్లో దానిలో కూడా స్కామ్ చూపించాడే. ఆసుపత్రికి 630 కోట్లు బకాయిలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒకటే అతనికి ధైర్యం, నాకు ఈనాడు ఉంది. ఒకటే ఆయనకి ధైర్యం, నాకు ABN ఉంది. ఒకటే ఆయనకి ధైర్యం, నాకు TV5 ఉంది. ఒకటే ఆయనకి ధైర్యం, నేను అవసరం వస్తే ఎవరి కాళ్ళైనా పట్టుకోగలను, అవసరం వస్తే ఎవరి కాళ్ళైనా పట్టుకోగలను, తీరితే ఎవరినైనా తిట్టగలను అనేటువంటి ఒక ధైర్యం. ఇంతకాలం ప్రజల్ని ఏమార్చాడు. కానీ ప్రజలు తెలుసుకోవడానికి కొంత ఆలస్యమైంది. ప్రత్యేకంగా బీసీ వర్గాలు తను చేసిన మోసాన్ని అర్థం చేసుకోవడానికి, తెలుసుకోవడానికి కొంత ఆలస్యమైంది. ఆదరణ అన్నాడు. ఆదరణ అనేటువంటి పదాన్ని మీరు ఉచ్చరిస్తున్నారు. బీసీ నాయకులారా ఆలోచించండి. అంటే కుల వృత్తి చేసేవాడు సమాజం చేత హీనంగా చూడబడుతున్నటువంటి స్థితిని గమనించినటువంటి అనేక మంది సంఘ సంస్కర్తలు ఏమి చెప్పారు, ఏం ఆలోచన చేశారు? వీరిని విద్యావంతులు చేస్తే మాత్రమే, విద్యావంతులుగా చేస్తే మాత్రమే సమాజంలో వీరి పట్ల సామాజికమైనటువంటి గౌరవం పెరుగుతుంది, సోషల్ స్టేటస్ పెరుగుతుంది అని ఆలోచించారు. ఎప్పుడైనా మీ నాయకుడు ఆలోచించాడా? లేదే. దానికేదో ఒక 10% కడితే 90% లోన్ అంట. అది కూడా ఎప్పుడు? ఎన్నికల ముందు. అంటే బీసీలను మోసం చేయడానికి కదా. ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి ఒక వరం ఇచ్చాడే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు. పూర్తి ఫీజు రియంబర్స్ చేసి ఒక బీసీ బిడ్డను ఇంజనీర్ కావాలని తప్పించాడే. నీ నాయకుడు ఎప్పుడైనా ఆలోచించాడా?
ఎంసీఏ చదివించాడే, ఎప్పుడైనా ఆలోచించాడా? ఎంబీఏ చదివించాడే, ఎప్పుడైనా ఆలోచించాడా? ఇవాళ నీవు అంటున్నావు ట్రాన్స్ఫర్ల గురించి మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నాను, మీరు ఫీజు రియంబర్స్మెంట్ని 50% చేసినప్పుడు ఈబీసీ నాయకులు కనీసం మాట్లాడలేదే. తన కులపోళ్ళ కాలేజీలకి ఫీజులు డబుల్ చేసినప్పుడు కనీసం ఈ బీసీ నాయకులు మాట్లాడలేదే. ఎంతమంది బీసీల జీవితాలని వీళ్ళు ఆడుకున్నారు అర్థమైందే. ఇవాళ మళ్ళీ కొత్తది ఒకటి తెరగ తీసుకొచ్చారు. రాజకీయ వ్యూహంలో తన నాయకుల్ని తను నచ్చిన చోట పోటీ చేయించి ప్రజాదరణ పొందినటువంటి ఈ ప్రభుత్వం మరలా అధికారంలోకి రావడానికి చేసే ప్రయత్నంలో ఎమ్మెల్యే, మంత్రులు అని భేదం లేదు, మార్పులు జరిగాయి. నేను కూడా దానికి అతీతుని కాదు, మార్చారు, చాలా స్వాగతించాం, వెళ్తున్నాం. దానికి మీరు బాధపడుతున్నారు. కారణం మీరు అనుకున్న స్ట్రాటజీ పారట్లేదు. కారణం మీరు అనుకున్న స్ట్రాటజీ పారట్లేదు. మీరు అనుకున్న అయ్యో మనం చాలా తెలివిగా యాక్ట్ చేసేసాం, ఈ నాయకుడి మీద నింద వేసేసాం, నింద వేసేస్తే ఆ ప్రజలందరూ నమ్మేశారు, నమ్మేస్తే మళ్ళీ మనకు ఓట్లు వేసేస్తారని. ఆ నాయకుడు మారి కొత్త నాయకుడు వచ్చి మీరు వేసిన నిందలు అబద్ధమని తేలిపోతే మీరు ఓటమి చెందిపోయారు, అర్థమైపోయింది. ఇవాళ మళ్ళీ బీసీ సభ పెట్టి మాట్లాడుతున్నారు. అసలు బీసీల గురించి మాట్లాడే నైతిక అర్హత ఎక్కడుంది? అచ్చెన్నాయుడు గారిని నేను స్పష్టంగా అడుగుతున్నాను. రాజమండ్రిలో పవన్ కళ్యాణ్ గారు వస్తే నిన్ను పక్కకి గెంటేశారయ్యా, నిన్ను పక్కకి గెంటేశారయ్యా, పక్కకు తప్పుకోమన్నారయ్యా. ఇంకా నువ్వు బీసీల గురించి ఏం మాట్లాడతావు? బీసీల గురించి నువ్వు మాట్లాడతావా? నీకు అర్హత ఉందా? కేవలం మీరు నలుగురు, యనమల రామకృష్ణుడు గారు, ఎన్టీ రామారావు రాజకీయ భిక్ష పెట్టాడు కొడుకు పేరని, అతన్ని దించేసేటప్పుడు ప్రధాన పాత్ర పోషించాడు యనమల రామకృష్ణుడు. ఇవాళ చంద్రబాబు నాయుడికి ఆయన, ఇంక నేను ఆ పదాలు వాడను, వాడు కూడా నా వాడే కాబట్టి, ఆయన కూడా నా వాడే కాబట్టి ఆ పదాలు వాడను. కానీ మీరు స్థాయిని మర్చిపోయి ఒక పాలకుడు మీరు చేయలేని మీ పాలకుడు చేయలేని, మీరు చేయలేని మీ పాలకుడు చేయలేని, పేదవాడి ఆకలి తీరుస్తున్నాడు, పేదవాడిని ఉన్నతుడిగా చూడాలని ప్రయత్నం చేస్తున్నాడు, పేదవాడి ఆరోగ్యం గురించి పూర్తిగా 25 లక్షల రూపాయలు విలువైనటువంటి ఆరోగ్యశ్రీ కార్డు పంచుతున్నాడు, ఆరోగ్య సురక్ష జబ్బుని జల్లెడ వేసి పట్టేశాడు, ప్రజలకు కావలసిన అన్ని రకాల పరిపాలన అందిస్తూ ఉంటే ఎన్నికల్లో మీ వ్యూహానికి తగ్గట్టు ప్రతి వ్యూహం ఎలా ఉంటుంది? ప్రతి వ్యూహానికి బెంబేలెత్తిపోయారు, హడలిపోయారు, కేకలు వేశారు, వేళ బీసీలని రెచ్చగొట్టాలని ప్రయత్నిస్తున్నారు. ఒక్కటి నేను చెప్పగలను, బీసీల మేధావులు, బీసీలు చైతన్యవంతులయ్యారు.
Good evening, ladies and gentlemen.
బీసీల చైతన్యమే మిమ్మల్ని 2019లో 23కి మిగిల్చింది.
May I have your attention, please? IndiGo announced the departure of its flight 6E74412 Tirupati.
మరలా బీసీల చైతన్యమే 2024లో దానికి తగ్గించి మిమ్మల్ని మీరు 164 మీకు కాదు, తెలుగుదేశానికి కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి 160 పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ఈ రాష్ట్రంలో చరిత్ర బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఏదైతే స్త్రీ విద్య కోసం ఆశించి స్త్రీ విద్యను అందించి ఈ సమాజాన్ని మార్చాలన్న సంస్కర్తలు ఏది ఆశించారు, ఆశించిన దాన్ని ఆచరించేటువంటి నాయకుడు జగనని నిరూపించగలిగిన సత్తాగల చైతన్యాన్ని పొందినటువంటి బీసీలు రేపు మీకు నిజమైనటువంటి పాఠం చెప్పబోతున్నారు.
We request all passengers kindly request to proceed boarding through gate number 6. నమస్కారములు. దయచేసి వినండి. ఇండిగో విమానము 7441 ద్వారా తిరుపతి ప్రయాణించే ప్రయాణికులు ద్వారం సంఖ్య 6 ద్వారా వెళ్ళి విమానం ఎక్కవలసిందిగా మనవి. ధన్యవాదాలు.
మీ రోతరాతలు, మీ చేష్టలుడికిన చూపులు చెల్లవు, చెల్లవు, చెల్లవు.
సార్ వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్
ఒక్కటి నేను దేని గురించి ఏమి నేను కామెంట్ చేయను. ఎందుచేతనంటే ఈ తెలుగుదేశం పార్టీకి కామెంట్ చేయటానికి ఏమి లేవు. వేణుగోపాలకృష్ణ కాళ్ళ మీద పడ్డాడు, లేదా ఇంకొకరి నుంచి ఉన్నాడు. వీళ్ళు రోజు చేసేది అదే పని. నేనేం కాళ్ళ మీద పడలేదు, నిల్చుని ఉంటాను. ఈ రాష్ట్రంలో ఎన్ని పార్టీలు వచ్చినా, ఎన్ని పార్టీలు కలిసినా, ఎంతమంది వ్యక్తులు కలిసినా, ఎవరు కలిసినా గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జనానికి జగన్కి ఒక బంధం ఏర్పడింది. జనానికి జగన్కి ఒక బంధం ఏర్పడింది. ఏర్పడిన బంధాన్ని మరింత పటిష్టపరిచారు 5 సంవత్సరాల పాలన. 4.5 ఏళ్ళు పరిపాలన చేయమనంటే నభూతో నభవిష్యతి అన్నట్టుగా చేశాడు. దోపిడీ, దోపిడీ, దోపిడీ. ఎవరు దోపిడీదారు? ఎవరు? ఈ రాష్ట్ర సంపద దోచిన వాడెవరు? ఈ రాష్ట్ర సంపదను దోస్తున్నప్పుడు పట్టుకుని మాట్లాడినటువంటి ప్రధానమంత్రి ఏటీఎం అన్నాడు పోలవరం. అటువంటి పరిస్థితులన్నీ మనం గమనించాం. ఈ రాష్ట్రంలో రేపు గెలవబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
మొన్న క్రిస్మస్కి నారా లోకేష్ గిఫ్ట్ పంపించారు కదండి.